నేనైతే టేస్ట్ చూస్తున్నాను అనమాట అండి. టేస్ట్ అయితే చూసానండి, చాలా అంటే చాలా బాగుంది. సబ్జా గింజలతో స్పైసీ బ్రేక్ఫాస్ట్ అంటే ఇప్పటికెవరు ట్రై చేయలేదేమో అనుకుంటున్నాను నేను. నేనైతే ట్రై చేశాను. డైలీ ఎలా తీసుకునేదాన్ని, తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అయితే అయ్యానండి. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మరీ వాటర్గా మజ్జిగతో ఏం తీసుకుంటామండి, ఇలా తీసుకుంటే తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
హాయ్ అండి, welcome our channel. ఈరోజు వచ్చేసి వెరైటీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇప్పటి వరకు నాకు తెలిసి ఈ విధమైన బ్రేక్ఫాస్ట్ ఎవరు కూడా చేయలేదని నేను అనుకుంటున్నాను. నాకైతే ఈ బ్రేక్ఫాస్ట్ వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అయిందండి. నేను రిజల్ట్ చూసిన తర్వాత మాత్రమే ఈ రెసిపీ వీడియో చేయాలని అనుకున్నాను. నేనైతే రిజల్ట్ చూశాను కాబట్టి ఈరోజు మీకు కూడా దీన్ని చెప్పాలనేసి అని నేను అనుకుంటున్నాను అనమాట. అయితే ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నానబెట్టిన సబ్జా గింజలు. ఒక 10 మినిట్స్ అయితే మనకి ఇవి నానిపోతాయండి. ఆ తర్వాత ఈ ప్లేట్లోకి చూస్తున్నారు కదా, పచ్చిశనగపప్పు, తొక్క మినప్పప్పు, సాయి మినపప్పు కూడా నా దగ్గర ఉంది. కానీ ఈ తొక్క మినప్పప్పు మనం వాడడం మంచిదండి. మనము ఇడ్లీ వేసుకునేటప్పుడు కూడా నానిన తర్వాత చాలా తొక్క తీసేస్తాం. అలా కాదు, కొద్దిగా తొక్క అనేది ఉంచుకోవాలంటే ఆ తొక్కలో కూడా మనకి అవసరమైనటువంటి ఆ విటమిన్స్ ఉంటాయి అని చెప్పి నేను విన్నాను అనమాట. కాబట్టి తొక్క మినపప్పు అనమాట. తర్వాత జీలకర్ర, ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ. అది వచ్చేసి ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే సోంపు, ఇదైతే జీలకర్ర. ఓకేనండి. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలన్నమాట. ఆ తర్వాత ఇవి టమాటా ముక్కలు, ఒక టమాటా అనమాట. ఇది వచ్చేసి మిరియాల పొడి, ఇందులో వేయలేదు, ఇది కొంచెమే ఉంది కాబట్టి ఇంక మీకు వైనింగ్గా ఉంటుందనేసి నేను ఇందులోనే పౌడర్ చేస్తానన్నమాట. మెత్తగా చేసిన మిరియాల పొడి అనమాట, కొద్దిగా మిరియాల పొడి. ఇది వచ్చేసి సాల్ట్. ఓకేనండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ చూస్తున్నారు కదా మీరు, ఇవన్నమాట. ఇంకొండోయ్ కర్డ్, పెరుగు, నేనైతే మర్చిపోయాను, పెరుగు ప్యాకెట్. అంటే ఇదైతే ఇందులో అయితే ఫ్యాట్ ఉండదండి. మనం తోడు పెట్టుకునేది అయితే ఏం చేయాలంటే పైన మిగడ తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంక ఇందులో మిగడ ఉండదు కాబట్టి ఇది నేను వాడేది ఏంటి అనేది చూపించడానికి ఇంక నేను ఇది వేరే బౌల్లో ఏమీ వేయలేదన్నమాట. మొత్తం మీద మన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. చూసారు కదండి ఇవి. ఓకేనా? ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనండి.